Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ ఈ షాప్ అయితే ప్రెసెంట్ ఓపెన్ చేశారు, జేకే కలెక్షన్స్ అండి. మీకైతే పట్టు చీరలు ప్యూర్ అనమాట, కంచి పట్టు, గద్వాల పట్టు ఈ రకంగా ఉంటాయి కదా. మీకు బయట అయితే ఏడు వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇక్కడ ఓపెనింగ్ సందర్భంగా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో అయితే కల్పిస్తున్నారు. అంటే ఏడు వేలు పడే చీర మీకు ఇక్కడ ఓన్లీ మూడు వేల ఐదు వందలకే కల్పిస్తున్నారు అనమాట. ఈ రకంగా మంచి మంచి శారీస్ తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. ఓన్లీ ఆగస్ట్ నెల ఆఖరి వరకు మాత్రమే ఈ ప్రైజెస్ ఉంటాయి, మీరైతే మిస్ అవ్వద్దండి. చాలా మంచి మంచి శారీస్ తక్కువ ప్రైస్లో, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో ఇస్తున్నారు. అడ్రస్ వచ్చేసరికి కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక్ హాస్పిటల్ ఆపోజిట్లోనే జేకే కలెక్షన్స్ అనేసి ఉంటుంది అనమాట. ఓకే, లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
బయట మనకి ఫోర్ థౌజండ్ అలా నడుస్తుంది, కానీ మనము టెన్ థౌజండ్ ఫైవ్ శారీస్ ఇది ఈ డిప్ మీద, అంటే ఒక శారీ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. అలాగే ఇది బయట మార్కెట్లో మనకి ఫోర్ థౌజండ్ పడుతుంది, నేను టూ ఫైవ్ ఇస్తా ఉన్నాను. ఇప్పుడు ట్రెండింగ్ లైట్ గద్వాల్ పట్టు, ఇది కలర్ కాంబినేషన్స్ కానీ బాగా క్లియర్ బాగుంటాయి. ఇది ట్రెండింగ్ నడుస్తుంది, మీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చూసుకుంటే బాగా ట్రెండింగ్ నడుస్తుంది. ఇది చాలా తక్కువ. ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ అవ్వండి, మా కలెక్షన్స్ చూడండి, నచ్చితేనే మీరు తీసుకోండి.
పట్టు ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి.
పట్టు ఉంటాయి, మీది లేడీస్ కా ఏమేమి ఉన్నాయో మీకు ఏమేమి కావాలో అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు గుడ్ క్వాలిటీ.
ఇప్పుడైతే ఇరవై రోజులు ఇరవై రోజుల వరకు ఆఫర్ ఉంటుంది.
ఇరవై రోజులు, ఈ ఇరవై రోజులు మాత్రం, ఎందుకంటే మనది షాప్ పదకొండో తారీఖు ఓపెనింగ్ అయింది కాబట్టి ఈ ఇరవై రోజులు ఎవరైతే కస్టమర్స్ మనకు వస్తారో వాళ్ళందరికీ మంచి క్వాలిటీతో పాటు మంచి ఆఫర్లు ఇస్తారు. ఎందుకంటే ఈ నెలంతా మన ఛానల్ ఎవరైతే మనం సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్ షేర్ చేస్తారో వాళ్ళకి టూ మనీ డ్రిప్స్ ఉన్నాయండి.
అంటే మీకు ఈ నెలంతా నెలకోసారి అయితే రివీల్ చేస్తాము, మన ఛానల్లో అయితే వస్తూ ఉంటుంది. అక్క వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసిన వాళ్ళకి శారీస్ చూపించండి అక్క.
ఇది యాక్చువల్లీ బయట ఫోర్ థౌజండ్ నడుస్తూ ఉంది. ఇది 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 అలాగే ఇది సిక్స్ థౌజండ్ రూపీస్, ఇది ఫోర్ థౌజండ్, ఇది సిక్స్ థౌజండ్.
ఈ శారీను మీకు ఈ శారీ టూ శారీస్ వస్తాయన్నమాట. స్టార్టింగ్
ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్ షేర్ చేస్తారో ఫస్ట్ డిప్ వాళ్ళకి ఇది ఇది ఇస్తాము.
షేర్ చేసిన వాళ్ళకి అదంతా స్క్రీన్ షాట్.
సెకండ్ డిప్ ఫైవ్ అంటే
అంటే టూ మెంబర్స్ విన్ అవ్వచ్చు అనమాట. టూ టూ మెంబర్స్లో ఫస్ట్ విన్నర్కి ఇది, ఓకే,
ఇది సెకండ్ విన్నర్కి ఈ శారీ ఇస్తామండి.
సెకండ్ విన్నర్కి అదనమాట.
ఇది ఇది బయట మీకు మార్కెట్లో ఫోర్ థౌజండ్ నడుస్తూ ఉంది. సో ఫోర్ థౌజండ్ శారీస్ మీకు సెకండ్ డిప్గా ఇస్తాను. అలాగే ఇంకొక లక్కీ డిప్ ఏమంటే ఎవరైతే మనతో five thousand rupees minimum bill అలాంటి వాళ్ళకి పట్టు బై పట్టు కంచి పట్టు అండి, ఇది eight thousand rupees minimum price. ఈ ప్రై ఇది అనేది మనతో పర్చేస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి షేర్ చేస్తారు కదండి, అలాంటి వాళ్ళకి ఇది గివ్ అవే ఇస్తామండి.
మంచి పట్టు చీరలండి, చాలా మంచి ఎక్సలెంట్గా అయితే ఉంటాయి మీకు. పైగా మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే అక్క వాళ్ళ షాప్ని విజిట్ చేయండి. కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఎగ్జాక్ట్గా అంటే రజాక్ హాస్పిటల్ ఆపోజిట్లోనే కనిపిస్తుంది. ఓకే,
మీకు నేను ఏం ఏం అష్యూరెన్స్ ఇస్తున్నానంటే, అండ్ ఆఫర్తో ఆఫర్ ఒకటే కాదు, పేరుకి ఆఫర్ పెట్టట్లేదు, నిజంగా ఆఫర్ పెడుతున్నాను. అలాగే క్వాలిటీ ఒక్కసారి మీరు తీసుకోకపోయినా పర్లేదు, మా కొత్తగా పెట్టాం కాబట్టి ఒకసారి చూసి వెళ్ళండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో. మీకు నచ్చితేనే తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
తీసుకోండి. అంతే.
తను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్ షేర్ చేస్తారు కదండి, వాళ్ళకి ఫస్ట్ డిప్ ఆఫర్ అనమాట. ఇది బనారస్ ప్యూర్ కతాన్ సిల్క్.
చూడండి, మంచి లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ మీకు.
ప్యూర్ కతాన్ సిల్క్. ఇప్పుడు మీరు మా మార్కెట్లో కానీ ఫుల్ ట్రెండ్ ఉండే design, colour combination pure katan silk అనమాట ఇది. ఇది ఎవరైతే మనకి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారో ఫైవ్ మెంబర్స్కి, వాళ్ళకి six thousand rupees pure win first విన్నర్కి ఇది బనారస్ కతాన్ సిల్క్ అండి ఇది.
first విన్నర్కి ఇది, ఫస్ట్ winner. చాలా ఎక్సలెంట్గా ఉంది మీకు, చాలా బాగా నచ్చుతాయి. దీంట్లో కలర్స్ వాళ్ళ ఇష్టం అక్క.
వాళ్ళ ఇష్టం కలర్స్. ఇప్పుడు మేము ఎవరైతే డిప్ ఎత్తుతాం కదండి, ఆ మెంబర్కి మేము వీడియో కాల్ చేసి మాతో ఉండే కలర్స్ అన్ని చూపించి తను యా కలర్ నచ్చుతారో ఆ కలర్ వాళ్ళ శారీ మేము వాళ్ళు కొరియర్ చేయబడుతుంది.
ఇదే డిజైన్లో మీకు కలర్ మీ ఇష్టం,
అనంతపురమే కానీ సరౌండింగ్ ఎక్కడైనా కానీ
ఎక్కడైనా కానీ అనమాట. దీంట్లో కలర్ చాయిస్ మీ ఇష్టము, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది ఫస్ట్ విన్నర్కి మంచి శారీ, మిస్ చేసుకోవద్దండి. వెంటనే అక్క వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, విన్నర్ అవ్వండి.
ఫైవ్ మెంబర్స్ కంపల్సరీ షేర్ షేర్ చేయాలి. ఫైవ్ మెంబర్స్ ఎక్కువే ఉండాలి కానీ తక్కువ మాత్రం ఉండకూడదు. సెకండ్ విన్నర్కి అనమాట.
సెకండ్ విన్నర్కి అండి ఇది. చూడండి శారీ అసలు బీభత్సంగా ఉంది, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. బార్డర్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంది. దీని మీద వచ్చేసరికి మీకు ప్యారెట్స్, ఈ విధంగా ప్లాంట్స్, తీగలు, మంచి ఎక్సలెంట్ డిజైన్ అండి, చాలా బాగా నచ్చుతుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది కొంగు, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న బుట్టాస్ వచ్చాయి మీకు. సెకండ్ విన్నర్కి అండి ఇది, గుర్తుపెట్టుకోండి. సెకండ్ విన్నర్కి ఈ శారీ. కలర్స్ అయితే మీ ఇష్టం. దీనిలో కూడా ఉంటాయి కదక్క కలర్స్,
కలర్ ఎవరైతే వాళ్ళు విన్నర్ అయింటారు కదండి, వాళ్ళకి వీడియో కాల్ చేసి వాళ్ళు ఏది మెచ్చుతారో దాన్ని మేము పంపిస్తామండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎవరైతే మనతో షాప్కి వచ్చి విజిట్ చేసి ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తారో అలాంటి వాళ్ళు, లేదంటే ఆన్లైన్లో కానీ మనతో ఎవరైతే పర్చేస్ చేసి ఉంటారో వాళ్ళకి ఈ ఈ శారీ గివ్ అవే ఇస్తాం. ఇది minimum eight thousand eight thousand కంచిపట్టు వస్తుంది, కానీ నేను మీకు గివ్ అవేగా ఇది ఇచ్చేస్తున్నాను అనమాట, ఫ్రీ.
అంటే ఫ్రీ. ఇది కూడా మీరు విన్ అవ్వచ్చు.
దీనికి కూడా మీకు కలర్స్ ఉంటాయి.
ఏమంటే
ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళు విన్నర్ పే మీ ముందే మళ్ళీ అన్న వాళ్ళు పిలుచుకొని వచ్చి మీ ముందే మేము డిప్ ఓపెన్ చేపిస్తాము, మన ఛానల్లోనే రివీల్ అవుతుంది.
మన ఛానల్లోనే రివీల్ అవుతుంది తప్పకుండా.
ఆ రివీల్ అయిన వాళ్ళకి వాళ్ళ కలర్ కాంబినేషన్ బట్టి మేము ఈ శారీ పంపిస్తామండి.
ఎనిమిది వేల చీర అనమాట ఇది. మీకైతే ఇది ఫ్రీగా అయితే గెలుచుకోవచ్చు. ఓకే, పట్టుపై పట్టు అనమాట. ఎక్సలెంట్ శారీ. మామూలుగా అయితే ఎనిమిది వేల రూపాయలు పడుతుంది. ఇది మీరు గెలుచుకునే అవకాశము. ఏమంటే మీరు ఇక్కడికి వచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ రెండు చేస్తే మీకు ఈ శారీ అయితే గెలుచుకోవచ్చు.
ఇది లైట్ వెయిట్ కంచిపట్టు. మీరు ఈ ప్రైస్ చెప్తే నిజంగా మీరు ఈ శారీకి దీనికి సంబంధం లేదు అంటారు, అలా ఆఫర్ పెట్టామండి. ఒక్కసారి ఆఫర్స్,
ప్రెసెంట్ ఆఫర్స్ కాబట్టి తక్కువ ప్రైస్ ఇస్తున్నారు, ఇరవై రోజులు మాత్రమే, అంటే ఈ నెల ఆఖరి వరకు.
ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి.
ఇంకా అది వచ్చేసి
ఇది కంగు, ఇది మీనాకారి బుట్టాస్, మొత్తం శారీ అంతా కూడా మీనాకారి బుట్ట వస్తుందండి. ఇది లైట్ వెయిట్ కంచి.
బుట్టాస్ వస్తాయి. పళ్ళు చూడండి చాలా గ్రాండ్గా ఉంది.
ఈ పళ్ళు చూడండి, ఈ పళ్ళు peacocks along with mangoes along with trees, అంటే ఒక కాన్సెప్ట్ వైజ్ డిజైన్ చేసినారండి. ఇది ఇది కూడా విష్ణు చక్ర శారీస్ అండి. అంటే ఇప్పుడు మనకి విష్ణు చక్రం ఎట్లుంటుందో ఆ డిజైన్స్తో ఇది చేసిందండి. ఇది బార్డర్లో బార్డర్లో వచ్చేసి మీకు విష్ణు చక్రం వస్తుంది.
బార్డర్లో బిగ్ బార్డర్
మొత్తం శారీ అంతా కూడా మీనాకారి బుట్ట, ఏదైతే మీ పళ్ళు డిజైన్ ఉందో ఆ డిజైన్ వచ్చేసి మీ ఈ బుట్టలో కలర్ ఉంటుంది అనమాట, మిక్స్ అయి ఉంటుంది అనమాట.
బుట్టాలో మిక్స్ అయింది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
బయట అయితే మీరు ఎవరన్నా ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పినా కూడా ఈజీగా నమ్ముతారు. ఆ క్వాలిటీ, ఆ డిజైన్స్ ఆ విడుతుంటుంది అనమాట దీంట్లో.
ఇంకా బ్లౌజ్ చూపించండి,
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్న,
ప్లెయిన్ వస్తుంది.
ఇది ప్లేన్. ఎందుకంటే మగ్గం వర్క్ వేసుకుంటారు కదా వాళ్ళు, సో వాళ్ళ కోసం ఈ డిజైన్స్ అదేం పెట్టుకోకుండా ప్లేన్.
అవును, కొంచెం బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎంత పడుతుంది అక్క
ఇది మనం బయట కొనాలంటే మినిమం ఒక సెవెన్ థౌసండ్ అట్లా పడుతుంది అన్న. లైట్ వెయిట్ కంచి మన దగ్గర ఇది త్రీ ఫైవ్ అన్న,
మన దగ్గర అక్క? అయ్యా ఓన్లీ మూడు వేల ఐదు వందల రూపాయలకే
మూడు వేల ఐదు వందల రూపాయలు ఇది.
లైట్ వెయిట్ కంచి పట్టు శారీ.
ఇది జస్ట్ అంటే చాలా రోజులు ఏం పెట్టమన్నా, ఎందుకంటే మా షాప్ ఓపెనింగ్ కావాల్సి మేము మార్జిన్ పెట్టుకోకున్నట్లు మేము అమ్ముతున్నాం కాబట్టి ఒక ట్వంటీ డేస్ వరకు మేము ఆఫర్స్ పెడతాం.
అవునవును, ఓపెనింగ్ కాబట్టి ఓపెనింగ్ ఆఫర్
యథారీతి మళ్ళీ ఇది మీరు మా దగ్గరకు వచ్చినా కూడా ఇది ఒక సిక్స్ థౌసండ్ పైనే ఉంటుంది, కానీ మార్జిన్ దాంట్లో లోపల ఏం తక్కువ ఉండదు.
అలా అనమాట. లేట్ చేయకుండా వెంటనే వచ్చి పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా పంపిస్తారు.
ఆ సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. ట్రెండింగ్లో ఉంది గద్వాల్ పట్టు. ఇది సెమీ గద్వాల్ పట్టు అండి. ఇది అంటే సెమీ అంటే ప్రీమియం క్వాలిటీ, ప్రీమియంలోనే ఆ జరీ కానీ ఆ వార్పు కానీ ఆ డిజైన్స్ కానీ ప్రీమియం, ఆ ప్రీమియంలోనే సెమీ అనమాట.
సెమీ గద్వాల్
సో ఇది గద్వాల్ పట్టు.
ఆల్ ఓవర్ శారీ చూడండి ఈ విధంగా ఉంటుంది.
హలో సార్, ఇది ఇది మొత్తం కింద అంతన్నా ట్రీస్, నెమిలీలు, పికాక్స్ అండ్ ఈ డిజైన్ ఇది మొత్తం అంతా కానీ ఇది ప్రీమియం క్వాలిటీ.
అక్క పీకాక్స్ నెమలి.
గద్వాల్లో ప్రీమియం క్వాలిటీ. కలర్ కాంబినేషన్ చూసుకోండి అన్న, కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది రామా కలర్ అండ్ పింక్. ఎంత అంటే ఇది దీని లుక్ ఎలా వస్తుందంటే మీరు around for pure Kanchi pure Gadwal ఎట్లా కడతారో ఆ ఆ ఇమిటేషన్స్ అనమాట ఇది.
ఓ
సో ఇప్పుడు ఇది కూడా ఆఫర్లో జరుగుతుంది అన్న. ఇప్పుడు మనకి ఏదైతే మన స్టోర్లో ఉన్నాయి కదన్న మొత్తం అన్ని ఆఫరే.
ఓ ఏదన్నా తీసుకోవచ్చు, అన్నీ ఆఫర్,
ఎందుకంటే ఏదైనా తీసుకో, మన స్టోర్ కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి టాప్ నుంచి ఒక పట్టు వరకు మొత్తం ఆఫర్ల మీద నడుస్తుంది. సో దయచేసి అనంతపురంలో విత్ ఇన్ అనంతపురంలో ఉండే వాళ్ళు విజిట్ చేయండి.
మిస్ చేసుకోవద్దండి.
ఇది ఇది వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అన్న, త్రీ థౌజండ్,
ఇదెంత అక్క ప్రైస్? త్రీ థౌజండ్ రూపీసా? ఇందాక చూసింది త్రీ ఫైవ్, ఇది వచ్చేసి మూడు వేల రూపాయలు.
మూడు వేల రూపాయలు.
చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు నిజంగా,
ఇప్పుడు మీరు ఇది బయట చెప్పి ఇది నా దగ్గర తీసుకొని వెళ్ళి మీరు బయట ఒక సిక్స్ థౌజండ్ చెప్పినా కూడా మాకు ఒకటి తెప్పించు అని చెప్తారు.
ఈజీగా నమ్ముతారు.
అలా అలా ఉంటాయి అన్నమాట అండి.
మూడు వేల రూపాయలకి నిజంగా రావు, పక్కా తీసుకోండి. మంచి క్వాలిటీ శారీస్.
ఉప్పాడ పట్టు అండి. ఉప్పాడ పట్టు బయట ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మనం పెట్టే రేట్ల కొద్దీ ఉన్నాయి. ఇది మీరు బయట ఎక్కడైనా తీసుకున్నా minimum three thousand five hundred అన్న ఇది ఈ శారీ.
ఈ శారీస్
కానీ నేను ఇస్తున్నది మాత్రం జస్ట్ మీకు ఎయిటీన్ హండ్రెడ్. ఎందుకంటే ఇది మూడు వేల ఆరు వందలు దీని ప్రైస్.
పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే,
దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టాను అన్న. మొత్తం ఇవన్నీ ఇప్పుడు మీరు ఏదైతే చూసారో అవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫే.
ఈజీగా ఉంటుంది.
అంటే పేరు కట్టే ఆఫ్ ఆఫర్ అని పెట్టలే, మేము మార్జిన్స్ అన్ని వదులుకొని డైరెక్ట్ వీవర్స్ ఫ్రమ్ ఏదైతే ప్రైస్ ఉందో దానికి మినిమం ఛార్జ్ చేసి మేము ఆఫర్స్ పెట్టామండి. ఇది eighteen hundred eighty one thousand eight hundred rupees. ఇది ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు,
పట్టు మీద అంతా కానీ శంకు చక్రాలు వస్తాయండి ఇవన్నీ మొత్తం.
శంకు చక్రాలు, మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళుస్ మొత్తం అంటే ఒక నెమిలి ఎలా అయితే విడుచుకొని ఉంటుందో ఆ ఆ డిజైన్ అన్న మొత్తం ఇదంతా.
అవునండి, ఓహో,
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చి బ్లౌజ్
ప్లెయిన్గా వచ్చేసింది.
బ్లౌజ్. ఇది మీకు పద్దెనిమిది వందల రూపాయలు.
ఇది ఓన్లీ పద్దెనిమిది వందల రూపాయలు
ఇది ఆఫర్ మీద, ఆఫర్ మీద నడుస్తుంది కాబట్టి పద్దెనిమిది మూడు వేల ఆరు వందలు ఉండే చీరని పద్దెనిమిది వందల రూపాయలు.
ఈ ప్రైస్ అండి.
మీరు బయట అయితే మీరు minimum four thousand rupees, three thousand eight hundred షాపును బట్టి. మన దగ్గర the best price ఇస్తున్నాం కాబట్టి ప్లీజ్ విజిట్ చేయండి.
ఒకసారి అయితే విజిట్ చేయండి,
మీకు నచ్చితేనే పర్చేస్ చేసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఒకసారి విజిట్ చేస్తే ఆటోమేటిక్గా తీసుకుంటారు మీరే.
కంచిపట్టు అండి, ఎయిట్ థౌసండ్ రూపీస్ దీని మినిమం. అంటే షాపును బట్టి మనము ఎయిట్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాము. కానీ ఇప్పుడు మనం కొత్తగా జేకే కలెక్షన్ ఓపెన్ అయింది కాబట్టి అనంతపురంలో ఇది ఫోర్ థౌసండ్ రూపీస్ అండి, జస్ట్ ఫోర్ థౌసండ్ రూపీస్.
కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో
ఇది మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇది కూడా జస్ట్ ట్వంటీ డేసే అన్న. లైట్ వెయిట్ కంచి అన్న, ఇది మీనాకారి బుట్ట వస్తుంది, లైట్ వెయిట్ కంచి. ఇది మినిమం మనకు బయట అయితే సిక్స్ థౌసండ్ రూపీస్ పడుతుంది. మనకు ఇక్కడ మన ఆఫర్ ఉంది కాబట్టి మన జేకే కలెక్షన్లో త్రీ థౌసండ్ రూపీస్ పడుతుంది ఇది.
ఇలా మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు. ముందే మనకి శ్రావణ మాసం శారీస్ ఎలానో చాలా
ఓకే, ఇప్పుడు మంచి ట్రెండింగ్ అన్న ఇన్స్టాగ్రామ్లో కానీ బయట ఎక్కడన్నా కానీ శ్రావణ మాసంలోనే కానీ ఆషాఢము శ్రావణ మాసం ఒక ఊపు ఊపిందంటే గద్వాల్. ఇది ఇది ప్రీమియం సెమీ గద్వాల్ అండి. ఇది ఇది సిక్స్ థౌసండ్ రూపీస్ పడుతా ఉంది. మన దగ్గర వచ్చేసి జస్ట్ త్రీ థౌసండ్ రూపీస్ అండి.
ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్. అన్నీ ఓపెన్ చేస్తే ఇంకా వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి మీకు షార్ట్లో చూపిస్తున్నాము. ఇంకా బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, మీరు వచ్చారంటే ఓపెన్ చేసి మీకు క్లియర్ కట్గా మొత్తం చూపించేసి సేల్ చేస్తారనమాట.
మీరు బయట ఇది ఎక్కడైనా కానీ ఎంక్వైరీ చేయండి, ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువ వీరు. మన దగ్గర ఇది ఫోర్ థౌసండ్ ఉండేది టూ థౌసండ్ రూపీస్ అన్న, రెండు వేల రూపాయలు.
రెండు వేలు
ఇది ట్వంటీ డేస్ మాత్రమే ఆఫర్. మన జేకే కలెక్షన్లో సెల్ఫ్ కంచిపట్టు వచ్చేసి టూ థౌసండ్ రూపీస్.
బార్డర్ వస్తుంది, శారీ మొత్తం మీకు ఇలా ఉంటుంది అనమాట ఆల్ ఓవర్. ఇది వచ్చేసి ఓన్లీ రెండు వేల రూపాయలు. జేకే కలెక్షన్ మనకి రజాక్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో పక్కనే ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. విజిట్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయి, మీ ఇష్టం.
మన మనతో మంగళగిరి లెహంగాస్ ఉన్నాయన్న, మంగళగిరి లెహంగాస్, మళ్ళా బనారస్ లెహంగాస్.
లెహంగాస్
ఈ స్టోర్ది కాన్సెప్ట్ ఏమంటే ఎంటర్ అయితే టూ హండ్రెడ్ నుంచి అరౌండ్ ఫర్ టెన్ థౌసండ్ వరకు వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు.
ఎన్ని దాని మీద fifty percent off
Fifty percent off. మీరు స్టోర్కి వస్తే కంచి అంటే కంచిపట్టు చీరలేని కాదండి, టూ హండ్రెడ్ శారీ నుంచి మీరు టెన్ థౌసండ్ శారీ వరకు కొనగలరు. అంటే అన్ని రకాల కలెక్షన్స్ మన స్టోర్లో మనం పెట్టాం.
జేకే కలెక్షన్లో లభిస్తున్నాయి అదనమాట. ఇవెంతక్క ప్రైస్?
ఇది మంగళగిరి లెహంగాస్ అని త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. మన ఆఫర్లో వచ్చేసి జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పెట్టాను. జేకే కలెక్షన్లోన పట్టు బై పట్టు కాదు, సెమీ పట్టు కాదు, అలాగే exclusive designers three piece sets ఉన్నాయన్న. డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది డ్రెస్ త్రీ పీస్ సెట్ అన్న. ఇది దీని దీని క్లాత్ కానీ కాంబినేషన్స్ కానీ
త్రీ పీస్ సెట్ దీంట్లో
ఇది ఎక్స్క్లూజివ్ అండి. అంటే ఇది బయట మీకు ఇదే పెద్ద పెద్ద స్టోర్లో కానీ షాపుని బట్టి కానీ అరౌండ్ త్రీ థౌసండ్ రూపీస్ దీన్ని ఇచ్చేస్తారు. ప్రింటెడ్ వేలు వచ్చిందన్న. ఇది డిజైనర్ అండ్ క్యాటలాగ్ అన్న. అంటే మేము క్వాలిటీకి ఎట్లా ఇంపార్టెన్స్ ఇస్తామో అలాగే కస్టమర్స్కి మేము అలాగే ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట.
అవునండి,
ఎందుకంటే వాళ్ళు వచ్చినాక మన స్టోర్లో కొన్నాక the best ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ వచ్చింది ఆ కాన్సెప్ట్ ఇది స్టార్ట్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసినాం కాబట్టి ఈ ఆఫర్స్ అన్ని మిస్ చేసుకోవద్దండి.
కొంచెం గుడ్ will కోసం.
ట్వంటీ డేస్ మాత్రమే మేము ఇస్తున్నాం ఈ ఆఫర్లు. అందరు అంటే నియర్ బై ఉండే అనంతపురం వాళ్ళు, అనంతపురం ఉండే వాళ్ళు వచ్చి షాప్ విజిట్ చేసి తీసుకోండి. ఇక్కడ రాలేకుండా వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా చూసి పర్చేస్ చేసుకొని మన దగ్గర తీసుకోవచ్చు.
ఇది ఎంత చెప్పారక్క ప్రైస్?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్న, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తానండి.
పది వందల రూపాయలు అన్న, Three piece set.
Three piece set, మళ్ళీ ఫ్రీ సైజ్ అన్న. ఇది దీంట్లో మీకు కలర్స్ అరౌండ్ ఫర్ ఒక ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి.
దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి.
ఆ దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయన్న.
ఇంకా అలానే చాలా ఉన్నాయండి, టాప్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి,
ఒకటి కాదు రెండు కాదు, మీరు జేకే కలెక్షన్స్ రావాలా, వచ్చినాక మొత్తం అన్ని చూస్తే మీకు తెలుస్తుంది ఇది ఏమున్నా ఏం లేదని.
అంతా లేడీస్ వేర్.
తీసుకోకపోయినా పర్లేదు కానీ ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
ఓకే, ఇంకా చెప్పారు కదా స్టార్టింగ్లో ప్రైస్ మీకు రివీల్ చేస్తాము మంత్లీ ఒకసారి అయితే.
ఏ చిటి.
అయితే తప్పకుండా అక్క వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి గిఫ్ట్స్ అయితే పొందాలనేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జేకే కలెక్షన్స్ అడ్రస్ వచ్చేసరికి ఇంకా రజాక్ హాస్పిటల్ ఆపోజిట్ అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ప్రగతి బ్యాంక్ ఉంటుంది పక్కనే అండి. ఓకే, కిందనే ఉంటుంది. మీరు వచ్చి ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ నెల ఆఖరి వరకు ఈ ఆఫర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో మీకు ఇక్కడ ఏదైనా పర్చేజ్ చేయండి. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు అక్క వాళ్ళు. లేట్ చేయకుండా విజిట్ చేయండి. అలానే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.